హాయ్ అండి, welcome to our channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఇంక ఇవాళ లాగ్ వచ్చేసి ఈవినింగ్ లాగ్ అయితే చేస్తున్నానండి. బయట వర్షం చూడండి, అసలు ఎంత పెద్ద వర్షం వస్తుందో. మా బాబు అయితే లోపలికి రమ్మంటే రాలేదండి. బయట వర్షంలోనే నిలబడి డ్యాన్స్ చేస్తున్నాడు. చూడండి, అసలు వర్షం అయితే బాగా పెద్ద వర్షం పడుతుందండి. మార్నింగ్ పూట ఏమో బాగా ఎండ వస్తుంది, ఈవినింగ్ అయ్యేసరికి వర్షం పడుతుందండి. డైలీ పడుతుంది అసలు ఇక్కడ వర్షము. ఈ వర్షాలు కూడా చాలా డేంజర్ అండి. అసలు ఈ వర్షం వల్ల పిల్లలకి జలుబులు, దగ్గు, జ్వరాలు వస్తున్నాయండి. చాలా డేంజర్ అయిపోయింది ఈ వర్షము. మా ఓడికి తడవద్దురా, జలుబు చేస్తుందంటే వినకుండానే తడుస్తున్నాడు. రేపు మార్నింగ్ జలుబు చేసిందని చెప్పాలి, నీకు అప్పుడు దెబ్బలు పడతాయి అని చెప్పాను. ఓకే అండి, ఇక్కడైతే నేను టీ అయితే పెట్టేసుకున్నానండి. పిల్లలకు కూడా పాలు అయితే కాగబెట్టేస్తున్నాను. ఓకే అండి, టీ అయితే తాగిన తర్వాత ఇక్కడ నైట్ డిన్నర్కి వచ్చేసి పిల్లలకి టమాటా రైస్ కావాలని అడిగారండి. పిల్లల కోసం టమాటా రైస్ చేస్తున్నాను. మామూలుగా అయితే వడలు చేద్దామని పప్పు అయితే నానబెట్టానండి. వాళ్ళు వడలు మార్నింగ్ తిందాంలే మమ్మీ, టమాటా రైస్ చేయి చాలా రోజులు అయిందని చెప్పారండి. సో పిల్లల కోసం అయితే టమాటా రైస్ చేద్దామని ఇక్కడ ఆనియన్స్, టమాటాలు అవి కట్ చేస్తున్నానండి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, 5 నిమిషాల్లో రెడీ అయిపోద్దండి టమాటా రైస్ అనేది. మనకి ఇంట్లో ఏమైనా కూరగాయలు ఏమి లేనప్పుడు టమాటాలు ఒకటే ఉంటే చాలండి, ఇలా సింపుల్గా చేసుకోవచ్చు టమాటా రైస్. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. లేదంటే మనం ఎప్పుడు రోజు కర్రీస్ తిని తిని బోరు కొట్టినప్పుడు ఇలా ఎప్పుడైనా స్పైసీగా తినాలనిపిస్తే ఇలా టమాటా రైస్ చేసుకొని తినేయచ్చండి. ఏం కూరగాయల ఖర్చు కూడా ఉండదు, చాలా సింపుల్గా కూడా అయిపోద్ది. ఓకే అండి, ఇక్కడైతే నేను టమాటాలు, ఆనియన్స్, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టేసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ అయితే ఆన్ చేసుకొని కడాయి అయితే పెట్టేసుకున్నానండి. ఇప్పుడు 2-3 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. టమాటాలు కట్ చేసుకొని మిక్సీకైనా పట్టుకోవచ్చండి, మెత్తగా పేస్ట్ లాగా పట్టుకొని చేసుకోవచ్చు. టేస్ట్ బాగానే ఉంటుందండి. అది కూడా ఎక్కువ తొక్కులు అవి ఏమి ఉండవు, చాలా మెత్తగా అయిపోద్ది. నేనైతే ఇలాగే చేస్తానండి. ఓకే అండి, ఇక్కడ ఆయిల్ అయితే వేడైపోయింది. ఒక అర టీ స్పూన్ ఆవాలు, ఒక అర టీ స్పూన్ జీలకర్ర వేస్తున్నానండి. కరివేపాకు కూడా వేసుకోవాలి, బాగుంటుంది. నా దగ్గర అయితే కరివేపాకు లేదండి, ఇంట్లో అయిపోయింది. రేపు మా దగ్గర సంత అయితే జరుగుద్ది, వెళ్ళి తీసుకుని రావాలండి. ఓకే అండి, ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకొని బాగా వేయించుకోవాలండి. పచ్చివాసన పోయే వరకు ఆనియన్స్ని వేయించుకోవాలి. టేస్ట్ బాగుంటుందండి. చాలా సింపుల్ ప్రాసెస్ కూడానండి, చాలా ఈజీగా అయిపోద్ది టమాటా రైస్ అనేది. ఓకే అండి, పక్కన రైస్ కూడా పెట్టేశానండి. చల్లటి అన్నం ఉన్నా కూడా చేసుకోవచ్చండి. వేడి వేడి అన్నం అయితే బాగా చల్లారనిచ్చుకొని వేసుకోవాలి. మనకు నైట్ మిగిలింది, మార్నింగ్ మిగిలిన రైస్తో చేసుకున్నా కానీ టమాటా రైస్ చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. ఓకే అండి, ఇక్కడైతే రుచికి సరిపడా సాల్ట్ అయితే వేస్తున్నానండి. సాల్ట్ వేసుకుంటే ఆనియన్స్ తొందరగా వేగుతాయండి. ఓకే అండి, బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కలుపుకున్న తర్వాత టమాటాలు వేసుకోవాలి.
చూడండి, బాగా బ్రౌన్ షేప్ అయితే వచ్చేసిందండి. ఈ లోపు అయితే పక్కన రైస్ కూడా రెడీ అయిపోయిందండి. సో రెండు తొందరగా అయిపోద్దని రెండు స్టవ్ల మీద రెండు పెట్టేశానండి. ఓకే అండి, ఆనియన్స్ అయితే బాగా వేగాయి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న టమాటాలు, ఒక అర టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం వేసుకున్నానండి. స్పైసీ ఎక్కువగా తినేవాళ్ళు కొద్దిగా ఎక్కువ వేసుకోవచ్చు కారము. నేనైతే పిల్లలకి జలుబు అవి చేస్తున్నాయి కదండి, అందుకని కొద్దిగా లైట్గా వేస్తున్నాను స్పైసీ. లేకుంటే మేము కూడా చాలా ఎక్కువ తింటామండి స్పైసీ. ఓకే అండి, ఈలోపు పాలాయన కేకేసాడండి బయటికి వచ్చి. మా పాప అయితే పాల ప్యాకెట్ తీసుకుని వస్తుంది. సో బర్రె పాలు అయితే వేయించుకుంటున్నామండి, హాఫ్ లీటర్ తీసుకుంటున్నాము. ఓకే అండి, టమాటాలు చూడండి బాగా మెత్తగా మగ్గాయండి. సో బాగా మెత్తగా చేసుకున్న తర్వాతే ఇదిగోండి రైస్ కూడా రెడీ అయిపోయింది. చల్లారేసేసానండి ప్లేట్లోకి. ఇప్పుడు రైస్ వేసుకుని బాగా కలుపుకోవాలండి. రైస్ అయితే బాగా పొడి పొడిగా ఉండాలండి, అప్పుడు టమాటా రైస్ పర్ఫెక్ట్గా కుదిరిద్దండి, చాలా బాగుంటుంది. మామూలు రైసేనండి, బాస్మతి రైస్తో కూడా చేసుకోవచ్చు, మామూలు రైస్తో కూడా చేసుకోవచ్చు. నేనైతే సన్న బియ్యంతోనే చేస్తున్నానండి. ఓకే అండి, చూడండి అసలు ఎంత కలర్ఫుల్గా ఉందో. టమాటా రైస్ అయితే రెడీ అయిపోయిందండి. మా పక్కనైతే మా పాప వెయిట్ చేస్తుంది, ఎప్పుడెప్పుడు అవుద్దా మమ్మీ, ఎప్పుడు వేసుద్దా తినాలని. కొత్తిమీర వేస్తా అన్న కూడా అంతవరకు మా పాప అయితే నిలవలేదు అసలు. తొందరగా వేయి మమ్మీ ఆకలిస్తుందని. అదేందోనండి, టమాటా రైస్ లెమన్ రైస్ అంటే అంత ఇష్టము. చికెన్ మటన్ కూడా అంత ఇష్టంగా తినరు వీళ్ళు. ఓకే అండి, టేస్ట్ అయితే చాలా బాగుందని చెప్తుంది మా పాప. ఆమెకు నచ్చితేనే తింటుందండి అసలు. ఓకే అండి, ఇక్కడ చూడండి పప్పులు అయితే నానబెట్టేశాను వడలు చేద్దామని. వద్దనేసరికి కడిగి క్లీన్ చేసుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తున్నానండి, మార్నింగ్ చేద్దామని. ఇవాళ వ్లాగ్ అయితే ఇదేనండి. వ్లాగ్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.